Without peace, no stability. Without no stability, no security. Without no security, no investments. They're all interconnected. Spirituality and humanity can only interconnect. Whether no matter of which religion, which caste, which society is not the important.
అతని రాకే ఓ చరిత్ర.
K.A. Paul. Dr. K.A. Paul.
Dr. Paul.
Dr. Paul.
Dr. Paul.
Dr. K.A. Paul garu.
Dr. K.A. Paul garu.
Dr. K.A. Paul.
Dr. Paul garu is a miracle of God.
చాలా మంది చరిత్ర సృష్టిస్తారు, కొంతమంది బతకడమే చరిత్రలా బతుకుతారు. అలా బతికిన వాళ్లలో అందరిలో ఒకడు, అందరికీ ఒకడు మన K.A. పాల్ గారు. అతని మాట ఓ ప్రభంజనం, అతని రాక ఓ జన సునామీ, అతని పిలుపు విశ్వశాంతి, అతని చేయూత కోట్ల ఆకలి బతుకుల ఆసరా. అతనే మన K.A. పాల్. అతన్ని దేశాలు పిలిచాయి, అగ్రరాజ్యాలు ఎర్రతివాచీ పరిచాయి. కానీ అతని అడుగు బడుగు దేశాల వైపు మళ్ళింది. అతని చూపు చేత అక్కడ అవసరమైంది. అగ్రరాజ్యాల ఆహ్వానాన్ని మన్నించాడు. పిలుపులేని పేద దేశాలకు తానే వెళ్ళాడు. కాలం అతన్ని వెతుక్కుంది, కావాలనుకుంది. జనం కోసం స్వప్రయోజనం ఆశించని ఓ మానవ రూపాన్ని కావాలనుకుంది. కిలారి ఆనంద్ని K.A. పాల్గా మార్చుకుంది. కనికరం చూపే దయాగుణం కోసం కాలం వెతుకుతున్న కరుణామయుడు మన K.A. పాల్ గారు. అగ్రరాజ్యాల అధినేతల మధ్య, తారల మధ్య ఉండటం కంటే కోట్లాది మంది సామాన్య జనం మధ్యనే తన ఆనందాన్ని వెతుక్కున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క పిలుపుతో దేశాలకే ఆదేశాలిచ్చే అమెరికాని కూడా తన వైపు తిప్పుకున్నాడు. అనన్య సామాన్యమైన సంఘటనలన్నీ ఒక సామాన్యుడి జీవితంలో ఎలా సాధ్యమయ్యాయి? ఆ సామాన్యుడి కృషి, పట్టుదల, ధైర్యం, తెగువ ఎలా వచ్చాయి? అనితర సాధ్యమైన అతని ఎదుగుదల ఎలా జరిగింది? అద్భుతాలు ఊరికే జరగవు. K.A. పాల్ లాంటి అద్భుతం మన మధ్య ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వంలో వేగుచుక్క పుట్టినట్టు విశ్వ మానవుడు మన తెలుగు నేల మీద జన్మించాడు. అతని పుట్టుక కోసం ప్రపంచం ఎదురు చూస్తున్నట్లు ఏదో లోటు ఈ భూమి మీద కొనసాగుతోంది. ప్రపంచంలో ఆకలి చావులతో ఉన్న దేశాల ప్రజలు ఓవైపు, యుద్ధాలకు సిద్ధమవుతున్న ఉన్నత దేశాలు మరోవైపు. అభాగ్యుల ఆపన్న హస్తంగా ప్రచ్ఛన్న ప్రత్యక్ష ప్రపంచ దేశాల యుద్ధాలకు శాంతి వారధిగా 1963వ సంవత్సరం సెప్టెంబర్ 25న విశాఖ జిల్లాలో మన తెలుగు గడ్డ మీద జన్మించాడు K.A. పాల్ గారు. మనిషి ప్రపంచాన్ని గుర్తించినంత త్వరగా ప్రపంచం మనిషిని గుర్తించదు. K.A. పాల్ గారి బాల్యం అతి సామాన్యంగా పేదరికంలోనే గడిచింది. అతను పక్కన నిలబడితే చాలు ప్రపంచం తమని గుర్తిస్తుంది అని అతని ప్రాపకం కోసం ఎంతో మంది మహామహులు నేతలు ఎదురుచూశారు.
పాల్ గారు ఒక మాట చెప్తే వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి అంతర్జాతీయ స్థాయి దాతలు వారు ప్రదర్శించినటువంటి దాతృత్వాన్ని ప్రపంచ మానవాళికి అందజేసినటువంటి గొప్ప వ్యక్తి మీరు. మీరు ఒక ఆదర్శమూర్తి. ఈ మధ్యన నాకు వేరే ఫ్రెండ్స్ చెప్పినటువంటి, పాల్ గారితో అసోసియేషన్ అయినటువంటి ఫ్రెండ్స్ చెప్పింది, ఇంత పెద్ద మిషన్ నడిపించేటువంటి పాల్ గారు వ్యక్తిగతంగా వారి పేరు మీద కనీసం 1 లక్ష రూపాయల ఆస్తి కూడా ఇక్కడ లేదు. ఇది ఎవరు నమ్మరు, చెప్తే నమ్మేటట్లుగా ఉండదు. మహనీయులు ఎప్పుడూ అట్లే ఉంటారు, అంతే ఆదర్శంగా ఉంటారు, అంత సింపుల్గా ఉంటారు.
అతని మార్గం అప్రతిహతంగా, అజేయంగా, ఎంతో అఖండంగా సాగింది. అతని చెయ్యి తగిలితే చాలు, అతను మాట కలిపితే చాలు, దేశాలు రాష్ట్రాలు బాగుపడిపోతాయి అనుకున్న రోజులు ఎన్నో. ఎంతోమంది నాయకులు, దేశ అధ్యక్షులు అతని ఒక్క నిమిషం సమయం కోసం రోజులు నెలలు ఎదురుచూసిన సందర్భాలు ఎన్నో. అతను వెళ్ళిన దేశం ప్రపంచ పటంలో ఉంటే అతను నిలబడ్డ ప్రదేశం ప్రపంచ పటంలో చోటు దక్కించుకునేది. అతను వచ్చి వెళ్ళాక చరిత్ర కాదు, అతని రాకే ఓ చరిత్ర. ఒక్కోసారి నిజాలు మన పరిధిలో లేనప్పుడు నమ్మాలనిపించదు. పాల్ గారు ప్రపంచానికి చేసిన సేవ కూడా అలాంటిదే. ఎన్నో దేశాల్లో పేదల పాలిట దైవం అయ్యాడు ఆయన. ఆయన గొంతు విప్పి చెప్పుకున్నాడు, గుండె ఆడేంతవరకు తన సేవ ప్రజలకే అని. అతను మనసు విప్పి మాట చెప్పుకున్నాడు, తన సర్వస్వం ప్రపంచ బాధితుల కోసమే అని. I'm donating all my properties to charitable trust. గుండె విప్పి అంత ధైర్యంగా ఎవ్వరూ చెప్పని మాట అది. భార్య, పిల్లలు, సంతానం, వారసులు ఉన్న ఎవ్వరూ చెప్పని మాట అది. ఆ మాట చెప్పాలంటే ఎంత నిస్వార్థం ఉండాలి, ప్రపంచ జనం మీద ఎంత విశ్వజనీనమైన ప్రేమ ఉండాలి. దైవం తలిచిన దయామయులకి మాత్రమే సాధ్యమైన మాట అది మన K.A. పాల్ గారిది. అవసరమైతే అతని భార్యా పిల్లలు అతని హోదాని, సంపదని అనుభవించొచ్చు. దైవం ఇచ్చిన సంపద, దైవం ఇచ్చిన బాధ్యత ఎక్కడా సొంత ప్రయోజనాలకు, స్వార్థానికి వాడలేదు, వాడబడదు కూడా. ఎందుకంటే ప్రపంచానికి తప్ప తనకు తాను కూడా సొంతం కాని మనిషి సేవ కోసం అరచేతిని ఆకాశం వైపు చాచాడు. దేవుడు అతని అరచేతినే అన్నీ ఇచ్చే ఆకాశం చేశాడు.
ప్రపంచం కాంతితో వెలుగు నింపబడుతుంది, శాంతితో మనుగడ సాగించబడుతుంది. అలాంటి శాంతి కోసం ప్రపంచాన్ని నడిపించిన మహనీయుడు మన పాల్ గారు. ఈ భూగోళం మీద చీకటి నిండిన ప్రదేశాలు, ప్రజలు ఎంతో మందికి ఆసరా అయ్యాడు. అనాథలకు తోబుట్టువయ్యాడు. మనిషిని జ్ఞానం వైపు నడిపించే ప్రవచనకారుడయ్యాడు. దేశ దేశాల్లో తిరిగి మార్గదర్శకం చేసి మార్గదర్శకం అయ్యాడు.
Jesus clearly declared in Matthew 24:14, this gospel, what you and I and the world is hearing today, this gospel of the kingdom shall be preached in all the world as a witness into all the nations, and then only the end shall come.
నేను మత బోధకుణ్ణి కాదు, శాంతి బోధకుణ్ణి అని తనకు తానే చెప్పుకున్నాడు. ప్రపంచాన్ని తన మార్గం వైపు తిప్పుకున్న అతను మన మాతృభూమి కోసం, తన దేశం కోసం ఎంతో చేశాడు. సేవకు సాయమైన మనిషి అతను. తను పుట్టిన గడ్డ మీద ఎందరో ఆసరాలేని ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు అన్నగా మారాడు. ఎందరో వృద్ధులకు కొడుకుగా మారాడు. మనిషి పట్ల మనుషులుగా బాధ్యత లేని ఈ రోజుల్లో ప్రపంచ సమాజం పట్ల ఓ బిడ్డగా బాధితుల బాధలు మోసే పల్లకి అయ్యాడు. సమస్యల సిలువను మోసే బలవంతుడయ్యాడు. 1963 సెప్టెంబర్ 23న ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం జిల్లా చిట్టివలసలో సంతోషమ్మ, బర్నబాస్ దంపతులకు జన్మించిన K.A. పాల్ గారు తన 19 ఏళ్ల వయసులో తన తండ్రితో పాటు శాంతి బోధనలు మొదలుపెట్టాడు. అక్కడి నుంచి అతని వాక్కు దైవవాక్కుగా ప్రపంచం మొత్తం వ్యాపించింది. ప్రపంచం అతన్ని K.A. పాల్గా పరిచయం చేసుకుంది. ఒక భారతీయ సువార్తికుడు ప్రపంచ శాంతికర్తగా, మానవతావాదిగా మారాడు. యుఎస్ ఆధారిత సంస్థలైన గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ GPI మరియు Gospel to the Unreached Millions GUM స్థాపించాడు. హైదరాబాద్లోని చారిటీ సిటీతో సహా అనాథ శరణాలయాలను నిర్వహిస్తున్నాడు. పాల్ గారు అనేక దేశాలను పర్యటించారు. తన పాత్రలో అనేక మంది ప్రపంచ నాయకులను కలుసుకున్నారు. 2006లో Paul Al Qaeda Winning America Losing అనే పుస్తకాన్ని రచించాడు. The new రిపబ్లిక్లోని ఒక కథనంలో మిషెల్ కాట్లే, బిల్లీ గ్రాహం మరియు జిమ్మీ కార్టర్లతో పాల్ గారిని పోల్చారు. ప్రపంచంలోని అన్ని ఖండాల్లో, అనేక దేశాల్లో డాక్టర్ పాల్ గారి శాంతి ర్యాలీలు జరుగుతూనే ఉంటాయి. వాటిలో లక్షల మంది పాలు పంచుకుంటారు. పాల్ 2 మార్చి 2024న గ్లోబల్ పీస్ గురించి హైతీలో శాంతి ర్యాలీ నిర్వహించారు. K.A. పాల్ గారు తన బోయింగ్ 747 SP విమానాన్ని గ్లోబల్ పీస్ అంబాసిడర్స్ అనే పేరుతో ప్రపంచ శాంతి కోసం అనేక దేశాలు పర్యటించి ఎన్నో ప్రచ్ఛన్న యుద్ధాలని ఆపాడు.
ఇక తన మాతృభూమి అయిన మన దేశానికి IT రంగానికి మార్గదర్శకం చేసింది కూడా మన పాల్గారే. మన హైదరాబాద్ విశ్వనగరంగా మారటంలో ఆయనది ప్రధాన కృషి. మొట్టమొదటి IT company హైదరాబాదులో ఆయన ద్వారానే ఏర్పడింది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో హైదరాబాద్ నగరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధికి ఆయన చేసిన సేవా మేలు మన జాతి ఎప్పటికీ మరువలేనిది, మరిచిపోకూడనిది. అప్పటి అమెరికన్ అధ్యక్షుడు బిల్ క్లింటన్ కూడా K. A. పాల్ గారి సూచనల మేరకే మన దేశాన్ని, మన నగరాన్ని సందర్శించారు. ప్రపంచ దేశాలు సునామీతో వణికిపోయినప్పుడు ఆయన చేసిన ప్రార్థనలు, ఆయన చేసిన సేవలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. 2019, 2020లో ప్రపంచం మొత్తాన్ని కరోనా కబళించి వేస్తున్న సమయంలో తన సేవా సంస్థల నుంచి ఎన్నో సేవలు అందించాడు. తన సేవా సంస్థలకు ఉన్న 1200 ఎకరాల భూమిని కరోనా బాధితుల సేవకు అందించాడు. కరోనా కాలంలో రోడ్డున పడ్డ ఎందరో బాధితులకు, అనాథలైన వారికి ఆశ్రయం కల్పించాడు. తన సేవా సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో వితంతువులకు, అనాథ బాలలకు, వృద్ధులకు సేవ అందిస్తున్నాడు. మన దేశంలో రాజకీయ నాయకులంతా మన దేశంలోని సొమ్ముని దోచుకుని విదేశాల్లో దాచుకుంటే పాల్గారు మాత్రం లక్షల కోట్ల రూపాయలు విదేశాల నుండి మన దేశానికి తెచ్చి పేదల అభివృద్ధికి ఉచితంగా ఖర్చు పెట్టారు. ఇలా ఎన్నో ఎన్నెన్నో సేవలు అందిస్తూ బాధిత ప్రపంచాన్ని అక్కున చేర్చుకున్న మహనీయుడు మన K. A. పాల్ గారు. తన సొంత దేశ అభివృద్ధి కోసం, ప్రజాక్షేమం కోసం, ప్రజల్ని అభివృద్ధి వైపు మళ్లించడం కోసం, దేశ భవిష్యత్తు కోసం ప్రజాశాంతి పార్టీని 2008లో స్థాపించారు. కాలం ప్రపంచానికి చేసుకున్న రుణాన్ని తీర్చుకోవడానికేమో అన్నట్టు ఆయన్ని మన మధ్యకు తీసుకువచ్చింది కాలం. భూమి చరిత్రలో ఎన్నో ఘట్టాలు ఆవిష్కరించబడ్డాయి. ప్రతి ఘట్టంలోనూ రక్తం ఉంది. కానీ భగవంతుడు సంధించిన శాంతి సందేశం మన పాల్గారు. ఎన్ని మాటలు చెప్పుకున్నా మాటలకి, పదాలకి, అక్షరాలకి అందని వ్యక్తిత్వం ఆయనది. అతను ప్రపంచానికి చేసిన సేవలకు కళ్ళు మూసుకుని చేతులు జోడించి కన్నీళ్లతో కృతజ్ఞత చెప్పుకోవడం తప్ప ఏం చేయగలం? K. A. పాల్ ఎన్నటికీ నిలిచిపోయే ఓ సత్యం. గుర్తించడం వల్ల సత్యం విలువ పెరగదు, గుర్తించకపోవడం వల్ల తరగదు. అది ఎప్పటికీ విశ్వంలా నిలిచే ఉంటుంది. K. A. పాల్ విశ్వనగరపు వీధుల్లో శిఖరపు అంచులపై ఎగిరే ఓ శాంతి పతాకం. K. A. పాల్ రక్తంలో కొట్టుకుపోతున్న ఈ ప్రపంచానికి ఓ శాంతి సందేశం. K. A. పాల్ దేశాలనే శాసించగల ఓ విశ్వ మానవుడు. మనం నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఇప్పుడు వైజాగ్ నుండి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇలాంటి నిస్వార్థ నాయకుణ్ణి గెలిపించుకుంటే అది మనకే కాదు, మన భావి తరాలకు, మన రాష్ట్ర భవిష్యత్తుకు, మన దేశ ప్రగతికి బంగారు బాట వేసిన వాళ్ళమవుతాం.
నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, రైతులకు రుణమాఫీ, ఆటో డ్రైవర్స్ కి 1,00,000 రూపాయలు. మా మేనిఫెస్టో చదివితే నా 10 గ్యారెంటీ.
నియోజకవర్గంలో గాజువాక నియోజకవర్గాన్ని ఎంచుకుని మీరు అసెంబ్లీలో కారణం ఏంటి?
వాళ్ళందరూ స్టీల్ ప్లాంట్ 33,000 ఎకరాల్ని అమ్మేశారు. 18,000 ఎకరాలు ఉన్నాయి. నేను స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపి 8,000 కోట్లు దానం అఫీషియల్ గా కోర్టుకి ఇచ్చా. ఇదిగోండి అకౌంట్ ఇవ్వండి, ట్రాన్స్ఫర్ చేస్తానని కోర్టు ఒప్పుకున్నారు. అది తేడా.
మీకున్న ఇన్ఫ్లుయెన్స్.
కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, బీజేపీ 4 భూములు అమ్మారా లేదా ఇప్పుడు వరకును? నేను అమ్మలేదు సరికదా, ఆపి 8,000 కోట్లు దానం ఇస్తున్నాను. ఎవరికి? స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కి, నిర్వాసితులకి. ఎందుకు? ఈ స్టీల్ ప్లాంట్ ద్వారా 10 లక్షల ఉద్యోగాలు నేను 10,000 ఎకరాలు, 15,000 ఎకరాల్లో కంపెనీలు హైదరాబాద్, బెంగళూరు ఎలా తెచ్చానో తెస్తాను. నేను ఇక్కడ పుట్టి పెరిగాను. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తారు ఇక్కడికి? చంద్రబాబు నాయుడు ఎప్పుడు వస్తారు ఇక్కడికి? ఎలక్షన్ ముందు. ఆ తర్వాత కనబడతారా? నేను ఎంత సేవలు చేశాను? గాజువాకలో నన్ను తెలియని వాళ్ళు ఎవరు? బొత్స ఝాన్సీని తెలిసిన వాళ్ళు ఎవరు? అందుకే గాజువాక ప్రజలు 2 ఓట్లు వేయాలి. ఎమ్మెల్యేగా కొండకే, ఎంపీగా కొండకే. విశాఖపట్నం వారందరూ ఒకే ఓటు, కొండకే మీ ఓటు.